నమః. మనం ఒక్క భాగవత ధర్మాన్ని కనుక అనుసరించగలిగితే అన్ని ధర్మాలను అనుసరించినట్లవుతుంది. ఈ విషయాన్ని మనం గ్రహించాలంటే మామూలుగా బ్రహ్మచర్యం అన్నా, గృహస్థాశ్రమం అన్నా, అట్లానే వానప్రస్థం, సన్యాసం, మరి ఈ నాలుగు ఆశ్రమాలకు సంబంధించినటువంటి ధర్మం కూడా భాగవత ధర్మాన్ని ప్రధానంగా బోధిస్తున్నటువంటివే ఇవన్నీ కూడా. ఎట్లా అంటే బ్రహ్మచర్యం, బ్రహ్మణి చరతీతి బ్రహ్మచారి కదా. వాడు పరబ్రహ్మ యందు మనస్సు చరించడమే, ఆయన యందు ఆసక్తిని అనురక్తిని కలిగి ఉండటమే బ్రహ్మచర్యం, అంటే బ్రహ్మనిష్టను కలిగి ఉండటం. అట్లానే మరి గృహస్థ ధర్మం, గృహస్థ ధర్మం దగ్గరికి వచ్చేసరికి గృహంలో ఉండటం గృహస్థ ధర్మం. మరి గృహస్థుడు కావటం అంటారు కదా. మరి గృహం అంటే గృహం శరీరం మానుష్యం, ఈ మానవ శరీరమే గృహం. అంటే ఏ మానవ శరీరంలో అంతఃకరణం మనస్సు అనే గృహంలో, అంటే లోపల ఇంకో గది ఉంది కదా శరీరంలోనే అంతఃకరణంలాగా, అందులో భగవంతుడితో పాటు జీవుడు ఉంటాడు. అంటే ఎక్కడ జీవుడు ఉన్నాడో అక్కడే భగవంతుడు ఉన్నాడు. అంటే తానున్న చోట తాను స్థిరంగా ఉండటం, అంటే భగవంతుడి దగ్గరే ఉన్నాడు, భగవంతుడితోనే ఉన్నాడు, ఆ భగవంతుడి దగ్గరే ఉండటం అది గృహస్థ ధర్మం. మరి వానప్రస్థం, బ్రహ్మవనం బ్రహ్మ స వృక్ష ఆసీత్ అంటోంది వేదం. కాబట్టి బ్రహ్మనే వనంగా వర్ణిస్తోంది. అంటే వనంలో ఉండటం అంటే పరబ్రహ్మ యందు స్థిరమైనటువంటి బుద్ధిని కలిగి ఉండటం, పరబ్రహ్మలో ప్రవేశించి ఉండటం, అంటే మనస్సును ఆయన యందు పెట్టటం, అట్లానే అది వానప్రస్థం. మరి సన్యాసాశ్రమం, మరి సత్ అంటే భగవంతుడు, సతి న్యాస సన్యాస, భగవంతుని యందు మనస్సుని బుద్ధిని పెట్టడమే సన్యాసం. ఇది ఎట్లా అంటే మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిని నివేశయ అన్నాడు భగవంతుడు. మయ్యర్పిత మనోబుద్ధి అని కూడా చెప్తున్నాడు. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు. కాబట్టి ఇది ఈ నాలుగు ధర్మాలు ఏవైతే ఉన్నాయో బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాశ్రమ ధర్మాలు, మరి ఈ నాలుగు ధర్మాలను భాగవత ధర్మం ద్వారా చక్కగా అనుష్ఠించినట్లు అవుతుంది. అందుకనే శరీరంతో ఈ జగత్తుకి సంబంధించినటువంటి ధర్మాన్ని అనుసరించిన మనస్సు తప్పనిసరిగా అనుసరించవలసింది భాగవత ధర్మాన్ని. భగవత్ సంబంధమైనటువంటి లాభాన్ని కేవలం భాగవత ధర్మం మాత్రమే ఇవ్వగలుగుతుంది. లౌకికమైనటువంటి ప్రయోజనాన్ని అనుసరించి చేసేది కాదు భక్తి అనేది. పారమార్థిక లాభమే గొప్పది. మరి పరమార్థాన్ని సాధింపజేసే సామర్థ్యం భక్తికి ఉంది.
ఇహానికి సంబంధించి అసాధ్యం అన్నది భక్తుడికి ఏదీ లేదు. కానీ నిజమైనటువంటి భక్తులు భగవంతుణ్ణి దేహ సంబంధంగా కానీ ఇహ సంబంధంగా కానీ కోరుకోరు. లోకానికి శ్రేయస్సును కలిగించాలని కాంక్షిస్తారు. సమస్త ప్రాణులు ఆనందాన్ని పొందాలని ఆ నిశ్చయంతో భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. అన్నింటికంటే మించి జీవుడు జనన మరణ చక్రంలో శాశ్వతంగా తిరుగుతూ ఎన్ని దుఃఖాలు అనుభవిస్తూ ఉంటాడు. మరి ఆ జనన మరణ చక్రంలో పరిభ్రమణాన్ని దాటి మాయను వీడి భగవంతుడిని పొందటం అంటే అది సామాన్యమైన స్థితి కాదు కదా. అందుకనే భగవంతుడు ఈ మానవ జన్మను భగవత్ ప్రాప్తిని లక్ష్యం చేసుకోమని, దానికోసమని భగవద్భక్తిని చేయమని, ఆయన తననే ఆశ్రయించమనే జ్ఞానాన్ని భగవద్గీతాది గ్రంథాల ద్వారా లోకానికి అందించాడు. ఆయన వాక్కు ద్వారా ఆయన స్పష్టపరుస్తూ నన్ను ఆశ్రయించండి అని చెప్తున్నాడు. ఈ అంశాన్ని మనం గనక గ్రహిస్తే తప్పనిసరిగా మనం చక్కగా ధర్మబుద్ధితో, ధర్మనిష్టతో మన జీవితాన్ని, మన జీవనాన్ని సాగించగలుగుతాము. ఒక ప్రయోజనాన్ని లక్ష్యం చేసుకొని గొప్ప స్థితిని, ఉన్నతమైనటువంటి స్థితిని పొందటానికి ఈ జన్మను సదుపయోగం చేసుకున్న వాళ్ళం అవుతాం. హరయే నమః, గురవే నమః.